నమస్కారం, మన ఆయుర్వేదం మన ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు మన ఆయుర్వేదంలో టాపిక్ స్త్రీలకు శరీర రుగ్మతలు మాన్పటానికి, అలాగే గంధకం కట్టు, పాదరసం శుద్ధి. దానికి కావాల్సిన మూలిక ఇది కంది చెట్టు. మనం దీన్ని కాయలను పప్పుగా కూడా వాడుకుంటాము తినటానికి. ఇందులో మాంసకృతుల కంటే విలువైన ప్రోటీన్లు చాలా బాగుంటాయి. అయితే ముందుగా ఇది మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ వైద్యానికి ప్రిఫరెన్స్ ఇద్దాం. ఇది స్త్రీలకు ఏ విధంగా వాడుతుందంటే వాళ్ళకి నెలసరి సమయంలో హెవీగా బ్లీడింగ్ అవుతుంటుంది, చాలా ప్రాబ్లమ్స్ కూడా అవుతుంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ పండాకులు తీసుకోవాలి, కందాకులు పండినవి ఎర్రగా ఉంటాయి, పసుపు వర్ణం కలిగి ఉంటాయి కదా, ఇవి ఈ విధంగా ఇట్లా గుప్పెడు ఆకులు తీసుకొని ఒక గ్లాసు నీటిలో మరిగించి సగము గ్లాస్ అయ్యేంత వరకు మరిగించాలా. మరిగించి కిందకు దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టి అందులో మిరియం గింజ పరిమాణము సైంధవ లవణము వేసి క్రమం తప్పకుండా పదకొండు రోజులు వాడాలి. ఆ విధంగా వాడితే స్త్రీలకు సంబంధించిన రుగ్మతలు అంటే నెలసరి సమయంలో సంబంధించినవి మానిపోతాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి మనకు మనమే స్వయంగా తయారు చేసుకోవచ్చు మన ఇంటి పరిసరాలలో, మన పంట పొలాలలో దొరికే మొక్కల ద్వారా. ఇందులో ఎలాంటి రసాయనాలు ఉండవు. ఇది పూర్తిగా నాటు వైద్యం. రెండు, పాదరసం శుద్ధి చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. దానికి కావాల్సినవి ఇందులో రెండు రకాలు ఉంటాయి చెట్లు. ఒకటేమో పసుపు వర్ణం కలిగిన పువ్వులను మాత్రం ఒక మొక్క ఇస్తుంది, కంది చెట్టు. రెండవది ఎరుపు వర్ణం పువ్వులు కలిగినది ఇస్తుంది. రెండు రకాలు వస్తుంది చెట్టు, చాలామందికి తెలియదు. ఎరుపు వర్ణం కలిగినది గంధకం కట్టుకుంటుంది, పసుపు వర్ణం కలిగినది పాదరసం శుద్ధి చేస్తుంది. ముందుగా పాదరసం ఏ విధంగా శుద్ధి చేసుకోవాలంటే ఈ పసుపు వర్ణం కలిగిన చెట్టుకి పండు ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులు చాలా ఎక్కువగా తీసేసుకొని ఇందులో నీరు తీసుకోవాలి. ఏ విధంగా నీరు తీసుకుంటామని అనేది రసవాదం చేసే వాళ్ళకి, ప్రతి గురువులకి తెలుసు. ఇందులో నీరు తీసుకొని ఈ పువ్వులు తీసుకోవాలి. పువ్వుల లోపల ఉండే బీజం తీసుకోకుండా పోయి ఉండే పైన ఉండే పువ్వులను మాత్రం సేకరించేసి ఇందులో పాదరసం శుద్ధి చేసుకుంటే ఇందులో ఉండే తొమ్మిది రకాల మలినాలు వెళ్ళిపోతాయి. జల్లుకం తయారు చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వీటి నుంచి వచ్చే కంది పప్పుగా వాడుకుంటాం కదా, అది పైన ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది. ఈ పువ్వులలోనే చెట్టుకు గుణం అనేది కనిపిస్తుంది. ఏది వాడాలి, ఎట్లా వాడాలా అని అనేది పాదరసాన్ని చాలా బాగా శుద్ధి చేస్తుంది. పువ్వులు, ఈ పువ్వులు కలిగినది గంధకం కట్టుకుంటుంది. గంధకం ఏ విధంగా కట్టాలంటే ఈ ఎర్రవి పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులను సేకరించేసి ఇదే చెట్టుకు ఉండేటి పసుపు రంగు ఆకులు తీసుకోవాలి. బాగా పండిన ఆకులు తీసేసుకొని కావాల్సినన్ని తీసుకొని ఇందులోకి వెళ్ళి నీరు తీసుకోవాలి. నీళ్ళు బయటకు తీసి దంచి రసం తీసుకోవాలి. రసం తీసేసుకొని ఆ పువ్వులలో పెట్టేసుకొని గంధకాన్ని కట్టుకోవచ్చు. గంధకం చాలా కడుతుంది, పొగబోదు, ఎగరదు, తరగదు. పోయిన కాడికి పోతుంది, మిగతాది మాత్రం అట్లాగే ఉంటుంది, జారణ కూడా అవుతుంది. ఇది అనుభవము. గుణము ఎరిగి సమయం ఎరిగి తయారు చేసుకోవాలి. ఏదో చేసుకున్నాం కదా అవ్వలేదని మాత్రం అనొద్దు, ఇది అనుభవము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సందేహాలను సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది కొంచెం బ్యాడ్ కామెంట్ పెడుతుండ్రు, దయచేసి పెట్టొద్దు. ఇది నా అనుభవం మాత్రం, ఎవరో చెప్తే చేసింది కాదు. మీకేమైనా మందు కావాలన్నా సరే కామెంట్ రూపంలో పెట్టేయండి, తప్పకుండా పోస్ట్ చేస్తా. కొంచెం లేట్ అయినా పర్వాలేదు. ఇకపై క్రమం తప్పకుండా వీడియోలు వస్తాయి. నమస్తే.